ఎప్పుడైనా స్వీట్ తినాలన్నప్పుడు ఇది చాలా తొందరగా తయారైపోతుంది. అదే కాకుండా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కరాచీ హల్వా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసి చిక్కగా కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. ఇలా చిక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి, వీడియోలో నేను చూపించిన విధంగా. తర్వాత ఒక పాన్ తీసుకొని ఒకటిన్నర కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలంటే టూ కప్స్ యాడ్ చేసుకోండి. ఇందులో పావు కప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. నీళ్ళని యాడ్ చేసి పాకం రానియాలి. పాకం అంటే మరి పాకం ఏం అవసరం లేదు, చక్కెర కరిగిపోతే చాలు. ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ముందుగా మనం కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి పెట్టాం కదా కలిపి చిక్కగా, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో చేయాలి, హై ఫ్లేమ్లో కాదు. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటి పోకుండా. ఇలా కలుపుతూ ఉండగా కొద్ది కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుంది. ఇలా తెల్లగా వస్తుంది చూడండి, అక్కడక్కడ ముద్దలాగా. ఇలా కలుపుతూనే ఉండగా ఇలా మొత్తం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే అంత నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి లో ఫ్లేమ్లో, ఇలా చిక్కగా వచ్చే వరకు. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ ఏదైనా యాడ్ చేయొచ్చు. నేనైతే ఆరెంజ్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా కలుపుతూ ఉండాలి, మిక్స్ చేస్తూనే ఉండాలి. కావాలంటే మధ్య మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు తక్కువైతే. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. నేను కొద్దిగా రబ్బర్లా వచ్చే వరకు ఈ హల్వాని ఉడికిస్తున్నాను, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుతూ మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా రబ్బర్లా మనకు వచ్చినప్పుడు ఇంకా మనకు ఇది తయారైపోయింది. తర్వాత ఒక ప్లేట్లో కింద నెయ్యి యాడ్ చేసి మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఇది వేడి మీద కంటే చల్లగైనాక తినండి, తింటుంటే తినాలనిపిస్తుంది, చాలా యమ్మీగా ఉంది.